దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామున ముందుగా మీకు అందరికీ ప్రభుపేట వందనాలు. మరి వరల్డ్ పీస్ ఎవాంజలికల్ చర్చ్ ద్వారా మరి రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమాలను దేవుడు తన కృపలో ప్రచురం చేస్తున్నారు. అనేక సంవత్సరాల నుంచి ఈ టీవీ పరిచర్యల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అందించే గొప్ప భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చి ఉన్నారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి గత ఈ వారంలో మనం నేర్చుకున్నాం, దుష్టుని నుండి మమ్మల్ని తప్పించమని ప్రార్థన ప్రభు నేర్పారు. పరలోక ప్రార్థనలు అదొక భాగంగా పెట్టారు. ప్రభు కూడా మన కొరకు ప్రార్థించారని నేర్చుకున్నాం. అయితే ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే, అసలు వాడు లక్షణాలు ఏంటి, వాడు ఎలాంటి వాడు అనేది ప్రభు తన పరిచర్యలో తన తన దగ్గరకు వచ్చిన వారికి అనేక విషయాలు అపవాది గురించి తెలియజేశారు. ఆయన ఆయన లోకములో పరలోకము నుండి భూలోకానికి వచ్చారు. అపవాది అయితే భూలోకంలోనే ఉన్నాడు. ఆయన అయితే తండ్రి యొద్ద నుండి భూమి మీదకి పంపబడ్డాడు. కనుక ఈ అపవాది యొక్క విధానం మానవులమైన మనకు తెలియదు, వాడు ఎలాంటి వాడో. అసలు ప్రభువుని నమ్ముకోకుండా ముందు మనకి అపవాది అనేవాడు ఉన్నాడనే సంగతి మనకు తెలియదు. వాడి శోధన ఏంటో మనకు తెలియదు. లోకరీతిగా వాడిని కూడా ఒక దేవు దేవుడిగానే మనం తెలియనప్పుడు వాడు కూడా ఒక పెద్ద దేవతగా దేవుడిగా మనం మొక్కి వాడిని కూడా సేవించే విధానంలో ఉందివేమో. కానీ ప్రభు నమ్ముకున్న రక్షణ పొందిన తర్వాత ఓహో అపవాదు ఉన్నాడు, సాతాను ఉన్నాడు, వాడు శోధిస్తాడు అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకున్నాం. శోధన అనే మాట గత కార్యక్రమంలో చెప్పినట్టుగా క్రైస్తవులైన మనకే తెలుస్తుంది. మనం ప్రభువుని నమ్ముకున్నప్పుడు వాడు శోధిస్తాడు, అప్పుడే సాతాను శోధన అనేది మనం ఎరుగుతాం. అది అన్యజనులకి, రక్షణ పొందని వారికి, లోకంలో ఉన్న వారికి తెలియదు. సో లోకంలో అపవాది ఉన్నాడు. ప్రభు అయితే పరలోకం నుండి వచ్చాడు తండ్రి యొద్ద నుండి. కాబట్టి ఆయన అపవాది గురించి ఏం చెప్పారో మనం నేర్చుకుందాం. కొన్ని మాటల్ని ఈ కార్యక్రమంలో నేర్చుకుని మనం ముగిందాం. చూడండి, యోహాను సువార్త ఎనిమిది అధ్యాయము నలభై రెండు నుండి కొన్ని వచనాలు మనం చదువుకుంటే అక్కడ ప్రభు అపవాది గురించి కొన్ని మాటలు తెలియజేశారు. దాని విషయాలు మనం నేర్చుకుందాం. యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను. నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. హల్లెలూయా. సరే, నా అంతట నేను రాలేదు. ఎవరు కూడా మనం ఎప్పుడైనా సరే దేవుడు పంపిస్తేనే రావాలి. మన అంతట మనం రాకూడదు, మన అంతట మనం ఏది చేయకూడదు. దేవుడు పిలుపుని బట్టే దేవుని సేవకు రావాలి. దేవుని ఇచ్చిన అభిషేకాన్ని బట్టే దేవునిలో వాడబడాలి. యేసయ్య అంటున్నాడు, నా అంతట నేను రాలేదు కానీ దేవుడే నన్ను పంపాడు అంటున్నాడు. హల్లెలూయా. ఆయన నన్ను పంపెను. యేసు దేవుడు పంపిగా వచ్చిన వాడు. ఆయన దేవుడు మన కొరకు ఆయన ఈ లోకానికి పంపించాడు, పుట్టించాడు. మన కొరకు నరుడిగా లోకానికి వచ్చాడు యేసయ్య. హల్లెలూయా. సో మీరు మీరు ఎలా నా మాటలు గ్రహింపుకున్నారు? అయితే వీరు చెప్తున్న ఆయన చెప్పే మాటలు గ్రహించట్లేదు. మీరు నా బోధ విననేరకుండుట వల్లనే కదా అని చెప్పి ఇక్కడి నుంచి అసలైన మాటలు ప్రారంభమవుతాయి. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. ఏం సంబంధులు? అపవాది. సరే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. సరే, అంటే లోకంలో ఉన్న వారందరికీ తండ్రి ఎవరంటే అపవాది. మనకు తండ్రి అండి ఎవరంటే సృష్టికర్త దేవుడు. హల్లెలూయా. మనకు ఆయనే తండ్రి. అందుకనే ప్రార్థనలో, పరలోక ప్రార్థనలో పరలోకమందున్న మా తండ్రి అని నేర్పించాడు ఆయన. హల్లెలూయా. మనం రక్షణ పొందిన తర్వాత మనకు ఆయన తండ్రి అవ్వాడు. మనం ఆయన కుమారులు అవ్వం, కుమార్తెలు అవ్వం. అదే రక్షణ అంటే. లోకము నుండి మనల్ని విమోచించాడు, పాపము నుండి విమోచించి ఆయన పిల్లలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా దేవుని సంఘములో ప్రభు కొరకు జీవించే గొప్ప భాగ్యం, ధన్యత ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. అయితే వీళ్ళని అంటున్నాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. లోకంలో ఉన్న మానవులు, రక్షణ లేని మానవులు ఎవరైనా సరే మరి అపవాది సంబంధులుగానే, సాతాను పిల్లలుగానే ఉంటారు. అపవాదే వాళ్ళకి తండ్రి అంట. సో ఈరోజు మనం గమనించుకోవాలి, ఎవరు మనకు తండ్రి? దేవుడు తండ్రా లేక అపవాది తండ్రి? ఇద్దరు తండ్రులు.
లోకంలో ఉన్న వారికేమో అపవాది తండ్రి, దేవుని నమ్ముకొని రక్షణ పొందిన మనకేమో దేవుడే మనకు తండ్రి. హల్లెలూయా. సో చూడండి, అపవాది సంబంధం. మీరు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. నిజంగా అపవాది మానవుడికి పెట్టే ఆశలు ఏంటంటే అన్ని చెడ్డ ఆశలే, దురాశలు పెట్టిస్తాడు. అవే మానవ జీవితాన్ని పాడు చేస్తాయి. మంచి ఆశలు ఉంటే మానవుడు పాడవడు. ఇప్పుడు సినిమాలు చూడలేకపోతే సిగరెట్లు తాగకూడదు, త్రాగుడు తాగకూడదు అని, అవి ఆరోగ్యానికి హానికరం అని లోకరీతిగా ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉంటారు. కానీ ఏదైతే తాగకూడదు అంటామో, ఏదైతే తినకూడదు అంటామో వాటిల్నే మనసుకి తీసుకొస్తాడు, వాటి మీదే మనసు పెడతాడు. అయ్యి దురాశలు అంటే స్మోకింగ్ చేయకూడదు, smoking is injurious to health అని, drinking is injurious to health అంటాం. అయితే వాటి మీదే మనసు పెట్టి వాటిల్నే తాగి సిగరెట్లని సిగరెట్లు తాగించేస్తారు, త్రాగుడు త్రాగించేస్తారు. బిడ్డలారా, దురాశలు, మీ తండ్రి దురాశలు మీరు నెరవేర్చగోరుచున్నారు. అనేక దురాశలు. అందుకని ఇక్కడ మనం పే యాకోబులో ఒక మాట మనం అసలు లోకంలోనికి పాపం ఎలాగొచ్చిందంటే అక్కడ యాకోబులు యాకోబు రాస్తూ ఉంటాడు, అది చదువుకుని అప్పుడు మనం ఇక్కడికి వచ్చేద్దాం. పదమూడు వచనం, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక. సరే, దేవుడు శోధించడు, అపవాది శోధిస్తాడు, దేవుడేమో కాపాడతాడు. హల్లెలూయా. దేవుడు అపవాదేమో శోధించేసి వేధించేసి నానా ఇబ్బందులు పెట్టి అనారోగ్యాల గురించేసి నాశనం చేయడానికి చూస్తాడు. దేవుడేమో మనల్ని స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి క్షేమం ఇచ్చి కాపాడటానికి దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధించబడినప్పుడు నేను దేవుని చేత శోధించబడుచున్నానని అనకూడదు. సరే, దేవుడు నన్ను శోధించున్నాడు అని అనకూడదు ఎవరు. దేవుడు శోధించడం, అపవాది శోధిస్తాడు. అర్థమైందా? సాతాను మనల్ని శోధిస్తాడు. వాడి పేరే శోధకుడు. యేసయ్య దగ్గరికి ఆయన నలభై రోజులు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు అక్కడ రాయబడింది శోధకుడు అని. శోధకుడు ఆయన దగ్గరికి వచ్చాడని ఉంది. యేసయ్య అయితే మంచి బోధకుడు, సాతానేమో మనల్ని శోధ శోధించేవాడు. వాడు మంచి శోధకుడు. వాడు వచ్చాడంటేనే శోధన, వేదన, భయములు, ఆందోళన, బలహీనతలు, వ్యాధులు, ఇబ్బందులన్నీ వచ్చేస్తాయి. కానీ యేసయ్య వస్తే మంచి బోధలు చేస్తారు, బాధలు తీరుస్తాడు, నెమ్మదినిస్తాడు, గలిబిలిని తొలగిస్తాడు, కలవరతను తీసేస్తాడు, వేదనలు తొలగించి ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదినిచ్చి నడిపించేవాడే మన ప్రభు అయిన యేసు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా దేవుని చేత శోధించబడనేరడు అనకూడదంట. ప్రతివాడును చూడండి ఎలా శోధించబడుతున్నామంటే, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలో కల్పబడిన వాడై శోధించబడుచున్నాడు. సరే, స్వకీయమైన దురాశలు అంటే మనకి ఏదో ఒక దురాశ ఉంటుంది. మన అన్ని అందరికీ అన్ని రకాలుగా ఉండవు. ఒకరికి ధనం మీద ఉంటుంది, ఒకరికి స్త్రీ మీద ఉంటుంది, ఒకరికి అధికారం మీద ఉంటుంది, ప్ర ఇలా ఏదో ఒక ఆశ ఉంటుంది. అవి మంచి ఆశలు చెడ్డ ఆశలు ఏదో మొత్తం మీద స్వకీయమైన దురాశలు, వాటి వల్ల ఏడవ అంటే ఇంకా వాటికి ఇంకా లోనైపోతారనమాట. ఏడవబడిన వారై మరలో కల్పబడిన వాడై శోధించబడుతున్నాడు. ఇంకా అందులో పడిపోయి అందులోకి వెళ్ళిపోయి శోధించబడుతున్నాడు. అందు గురించి చూడండి ఇక్కడ, దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అది అర్థమైందండి. పాపము ద్వారా దురాశ ముందు, తర్వాత పాపం వస్తుంది. పాపమేమో మరణాన్ని. ఈ ఈ సీక్వెన్సీలో మానవుడు చనిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే వాటన్నిటి నుండి విమోచించి, పాపము నుండి శాపము నుండి విడిపించి, ఆ దుష్ట శక్తుల నుండి విడిపించి, ఆ దురాశల నుండి విడిపించి, మనల్ని స్వస్థపరిచి బాగు చేసి రక్షించి పరలోకమునకు ఇవ్వడానికే యేసు లోకానికి వచ్చాడు. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, యేసు ఎంతో మరి గొప్ప దేవుడు. ఆయన నిజ దేవుడు, ఆయన జీవము గల దేవుడు, సత్యమైన దేవుడు. ఆయనలో సత్యం ఉంది, ఆయనలో జీవం ఉంది. ఆయన మనల్ని బ్రతికిస్తాడు. నమ్మాలి, కానీ నమ్మాలి. ప్రతి వ్యక్తి నమ్మితే మనం బ్రతుకుతాం. లోకంలో ఉంటే చనిపోతాం, అపవాది చేతిలో ఉంటే నరకానికి వెళ్ళిపోతాం. బిడ్డలారా, సత్యాన్ని తెలుసుకుందాం, దేవుడు ఎవరో తెలుసుకుందాం, ఆయన ఎలాగ మనల్ని కాపాడుతాడో మనం చూద్దాం, నమ్మి చూద్దాం. దేవుడే మనల్ని అందరినీ కాపాడి రక్షించేవాడు యేసయ్యే అనే సత్యాన్ని మనం చక్కగా తెలుసుకోవాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ రకంగా తండ్రి అంటే అపవాది ఇప్పుడు ఈ దురాశ పాపమునకు అంటుంది, పాపమేమో మరణానికి అంటుంది. అసలు ఈ దురాశలు అనేవి ఎవరి ద్వారా వచ్చాయి? మానవులైన మనకంటే ఇక్కడ అపవాది ద్వారా. సరే, వాడు తన్ మీ తండ్రి దురాశలు నెరవేర్చుకొనుచున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి, సరే నరహంతకుడు ఆది నుండి వాడు మనుషుల్ని ఏం చేసేవాడంటే హత్య చేసేవాడు, అనగా పాడు చేసేవాడు అనమాట. అంటే శారీరకంగా అనేక రకాలైన మనకి ఆశలు కల్పించేసి ఆ మన పాప సంబంధమైన జీవితాలను అలవాటు చేసేసి తద్వారా మరణానికి లోన్ చేసేవాడు అనమాట. ఆత్మీయంగా చంపేసేవాడు, శారీరకంగా చంపేసారు. కనుక వాడు నరహంతకుడై ఉండి, ఇది ప్రభు నేర్పుతున్న మాటలు ఇవి. ప్రభు మనకు తెలియదు అపవాది ఎవడో ఏంటో, కానీ ప్రభు చెప్తున్నాడు, నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. అది సత్యము. దేవుడు అబద్ధికుడు కాదు, దేవుడు సత్యవంతుడు.
ఆ సత్యమే మన ప్రభు అయిన యేసు. సత్యాన్ని స్థాపించడానికి వచ్చాడు ఆయన, నీతిని నెరవేర్చడానికి వచ్చాడు, మానవులను రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు. బిడ్డలారా, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానన్నాడు. కాబట్టి యేసయ్యలో సత్యం ఉంది, వాళ్ళలో సత్యం లేదు, అంతా అబద్ధికుడే. చూడండి, సత్యమందు నిచ్చిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు. ఎవరందు? అపవాది యందు, సాతానులో సత్యమే లేదు, నిజమే లేదు, అన్నీ అబద్ధాలే, అంతా మాయ, అంతా మోసమే. నిన్ను పట్టి శోధించి చేసే చెప్పే మాటలన్నీ అబద్ధాలే. అందుకే పడిపోయిన తర్వాత తెలుస్తుంది. ఆదామావులు పడిపోయిన తర్వాత ఏమో ఆదామావులను ఏమందంటే అబద్ధాలు, మీరు దేవతల వలె ఉంటారంది. అంతే, నమ్మేశారు, అయ్యి బాబు నిజం చెప్తున్నాడు రా బాబు అనుకుని. కానీ ఏమై ఎలా మారిపోయారు? దెయ్యాలుగా అయిపోయారు. అన్నీ అబద్ధాలే చెప్తాడు, అన్నీ మోసం మాటలే. మనం వింటే అవి మనం పాడైపోతాం. కాబట్టి ఇక్కడ వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడు. సత్యం లేనోడే అంటే అబద్ధాలే ఆడతాడు. ఇంకా పొద్దున్న సాయంత్రం వరకు అబద్ధాలే. వాడు అనుసరించే వాడి స్వభావాన్ని, స్వభావం ఏంటంటే అబద్ధం స్వభావం. సత్యం లేదు, నీ నిజాయితీ చెప్ప నిజాయితీ లేదు, నీతి లేదు, మంచి లేదు. ఇంకే అలాంటి వాడు ఏం చెప్తాడు? ఎప్పుడు అబద్ధాలే చెప్తాడు, ఎప్పుడు చెడ్డ మాటలే చెప్తాడు. కాబట్టి వాడు అబద్ధికుడును, వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావాన్ని మాట్లాడిన వాడు అబద్ధికుడును, అబద్ధమునకును జనకుడనై ఉన్నాడు. జనకుడంటే అబద్ధికునికి జనకుడు. అబద్ధాలు ఆడే వాళ్ళందరికీ తండ్రి. అన్ని అబద్ధాలు, అబద్ధం సత్యం అనేది లేదు. కానీ యేసయ్య చూడండి, నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు. ఎందుకు ప్రభువుని నమ్మట్లేదు? ఆయన సత్యం చెప్తాడు, నిజం చెప్తాడు కాబట్టి. మనం అనుకుంటాం నిజం చెప్తే నమ్ముతారు అనుకుంటాం. మనిషి నిజం నమ్మడం, సత్యాన్ని నమ్మడం, అబద్ధాన్ని నమ్ముతాడు. అర్థమైందండి? ఎప్పుడైనా సరే మీరు గమనించుకోండి, అబద్ధం చెప్పండి నమ్ముతారు, సార్ నిజం చెప్పండి నమ్మరు. అలాగే నిజమైన దైవజనులు నమ్మరు, అబద్ధికులు నమ్ముతారు. ఇది లోకంలో నేర్చుకోవాల్సిన పాఠాలు. కనుక దేవుని బిడ్డలారు, ఇక్కడ ప్రభు నేర్పుతూ ఉన్నారు, వాడు ఎలాంటి వాడు, వాడి స్వభావం ఏంటి, వాడు ఏ వాళ్ళలో ఏముంది అనేది మనకి వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తుంది. కాబట్టి వాడి విధానం ఈ విధంగా ఉంటుందని మనం ఎరిగిన వాళ్ళమై ప్రభు సన్నిధిలో చక్కగా జీవించాలని దైవజనుని కోరుతున్నాను. మరొక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. అక్కడ మొదటి యోహానులో యోహాను భక్తుడు అపవాది ఎలాంటి వాడో అక్కడ చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, మొదటి యోహానులో ఒక మాట మనం చదువుకుందాం. మూడవ అధ్యాయము నాలుగో వచనం. మూడో అధ్యాయం మొదటి యోహాను మూడు నాలుగో నాలుగో వచనం. పాపము చేయి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. Breaking the law is a sin.
అర్థమైందండి? ఒక ఆజ్ఞ ఉంది, దాన్ని నువ్వు బ్రేక్ చేస్తేవే పాపం. ఆదామవ్వలు ఏం పాపం చేశారు? ఏం తప్పు చేశారు? ఏం చెడు చేశారు? తినవద్దన్న పండు తిన్నారంతే. ముట్టవద్దన్నది ముట్టడమే పాపం. వెళ్ళొద్దన్న దగ్గరికి వెళ్ళటమే పాపం. ఆజ్ఞను అతిక్రమించడం, ఆజ్ఞాతిక్రమమే పాపము. తర్వాత చూడండి, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. హల్లెలూయా. యేసు ప్రభు ఇక్కడ ఇక్కడ యోహాను అంటాడు, పాపము ఇలా ఉంది, ఆజ్ఞాతిక్రమం పాపము. అయితే ఆ పాపముల నుండి మనలను మరి పాపములను తీసివేయటకై యేసు ఆయన ప్రత్యక్షమాయనని మనకి తెలియను. మనకు తెలుసా యేసు ఎందుకు వచ్చాడో మనం ఎరుగుదమా? ఆయన మన పాపముల నుండి మనల్ని విమోచించడానికి వచ్చాడు, పాపములను తీసివేయడానికి వచ్చాడు. హల్లెలూయా. పాపములను కడగడానికి వచ్చాడు. అందుకొరకే కల్వరి సిలువలో మరి పూర్వం పాపం పోవడానికి గొర్రెల రక్తం, మేకల రక్తం, కోళ్ళ రక్తం వధించేవారు. ఆ గుడుల దగ్గరికి వెళ్ళి ఆ మరి కోడిల్ని, మేకల్ని, గొర్రెల్ని వధించి ఆ రక్తము వాటి మీద ప్రోక్షించి మేము పాపులం, మా పాపాలను క్షమించమని ఆ రక్తాన్ని చిందించేవారు. రక్తము చిందించబడాలి, పాపం పరిహరించబడాలంటే రక్తము చిందించబడాలి. సర్వ పాప పరిహారార్థం రక్తం అవశ్యం. అర్థమైందండి? రక్తం ప్రోక్షించబడాలి ఖచ్చితంగా. తద్రక్తం పరిశుద్ధమైనదిగా ఉండాలన్నాడు. కాబట్టి పూర్వం గొర్రెల రక్తం, మేకల రక్తం, కోళ్ళ రక్తం వల్ల మనుషులు పాపం నుండి విమోచించబడి విడుదల పొందేవారు అన్నాడు. ఇప్పుడు మరి పరిశుద్ధుడైన దేవుడే తాను మరి రెండు వేల సంవత్సరాల క్రితం నరుడిగా, రక్షకుడిగా, పాపముల నుండి విమోచించే రక్షకుడు అనగా యేసుగా ఈ లోకానికి వచ్చి కల్వరిలో మనందరి పాపముల నుండి విడిపించుట కొరకై ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఆ కల్వరిలో ఆయన మన కొరకు చిందించాడు, దారబోశాడు. ఆ కల్వరిలో చిందించిన రక్తమే నేడు సర్వలోకము కూడా ప్రవహిస్తూ ఉంది. ఎవరైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నేను పాపిని, నన్ను కరుణించమని అడుగుతారో వెంటనే ఆ యేసు రక్తము మన ప్రతి పాపముల నుండి మనలను విమోచిస్తుంది. మనము పాపులమని మనం తెలుసుకొని ప్రతి పాపమును ప్రభు దగ్గర మనం ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించి మన పాపముల నుండి విమోచిస్తాడు. ఇది శుభవార్త. అర్థమైంది? అందుకొరకే ఆయన సిలువ లోకానికి వచ్చి కల్వరిలో సిలువ వేయబడి రక్తం చిందించి ప్రాణం పెట్టాడు. తద్రక్తం ద్వారానే మనకి విమోచన, విడుదల ఉంది. హల్లెలూయా.
మొదటి యోహాన్లో ఉంటుంది అక్కడ, ఇందులోనే మా పేతురు రాసిన ఈ యోహాన్ రాసిన మొదటి పత్రికలో ఉంటుంది చూడండి, ఏడో వచనం ఉంది మొదటి అధ్యాయం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం వెలుగులో నడిచిన మనం అన్యోన్య సహవాసములుగా, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. హల్లెలూయా. అందరికీ కావాలి యేసు రక్తం, కొందరికి కాదు అందరికీ. ఎవరైనా సరే పాపం పోవాలంటే యేసుని నమ్ముకోవాలి. ఆయన రక్తం ద్వారానే పాపం పోతుంది, విడుదల వస్తుంది, విమోచన వస్తుంది. అందుకే వచ్చాడు యేసయ్య. హల్లెలూయా. మన పాపముల నుండి మనల్ని విమోచించడానికి వచ్చాడు. అంతేకాదు, యేసు రక్తం తాకిన వెంటనే పాపాలు పోవడమే కాదు, సాతాను శక్తులు కూడా పారిపోతాయి. There is a power in the blood of Jesus Christ. యేసు రక్తంలో శక్తి ఉంది. అర్థమైందండి? ఓ శక్తి కలిగిన చక్కటి ఆ రక్తం బిడ్డలారా మనం తాకినప్పుడు మన పాపాల నుంచి విమోచన పడతాం. మరి సాతాను శక్తుల నుండి కూడా మనం విడుదల పొందుకుంటాం. కాబట్టి యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. కాబట్టి ఇక్కడ పాపములను తీసివేయటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఎవరిలో? ప్రభువులో. అందుకనే ఇందాక మనం యోహాను సువార్తలో ఒక మాట ఆయన పలికారు, నాలో పాపముందని మీలో ఎవరు రుజువుపరచగలరు అన్నారు ప్రభు. యోహాను ఎనిమిది నలభై ఆరులో ఉంది, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? ఎవరు కూడా, పిలాతే, ఆ తీర్పు తీర్చే పిలాతే కూడా ఈయన నీతిమంతుడు, ఈయన యందు ఏ దోషం లేదు, ఏ పాపం లేదని చేతులు కడుక్కున్నాడు అపరాధిని. ఈయన నిర్దోషిని, ఈయన నిర్దోషి అని తీర్పిచ్చాడు. ఏ దోషము లేనివాడు అని తీర్పునిచ్చాడు పిలాతు. కాబట్టి పాపము లేనివాడు, ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచిండువాడు ఎవడును పాపము చేయడు. పాపము చేయువాడు ఎవడును ఆయనను చూడలేదు, ఎరుగలేదు, చూడలు ఇది. సో ఇది సీక్వెన్స్ అలా నేర్పుతున్నారు. మళ్ళీ చూద్దాం. చిన్నపిల్లారా, ఎవనిని మిమ్మను మోసపరచనీకుడి, ఎవడును మిమ్మల్ని మోసపరచ, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. సరే, ఆయన నీతిమంతుడై ఉన్నాడు, మన పాపం విమోచించి మనల్ని నీతిమంతులుగా చేశాడు కనుక ఆయన ఎలాగైతే నీతిమంతుడిగా ఉన్నాడో నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు. హలే అంటే మనల్ని నీతిమంతులుగా యేసు చేస్తున్నాడు, పాపం నుండి కలిగి నీతిమంతులు. Hallelujah. Become a righteousness, justification by faith in Jesus Christ. So sanctification, justification, righteousness ఇవన్నీ యేసులో మన యేసు ద్వారా మనకు వస్తాయి. ఇప్పుడు అసలైన దాంట్లో కొత్త నాలుగో ఎనిమిదో వచనం, అపవాది, ఇక్కడ ఒక లక్షణం మళ్ళీ యోహాను గారు తెలియజేస్తున్నారు. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక, ఇందాక అక్కడ యేసు ప్రభు ఎలా నేర్పాడు? వాడు మొదటి నుండి ఆది నుండి నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధికుడు, అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాటలాడును, అబద్ధికుడును అబద్ధమునకు జనకుడనై ఉన్నాడని ప్రభు చెప్పారు. అక్కడ ఈయన ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వాడు అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. మనలో నుంచి రాలేదు పాపం. మానవులైన మంచి దేవుడు మనల్ని మంచిగానే సృష్టించాడు, పాపులుగా సృష్టించలేదు. కానీ ఈ పాపం అనేది ఎలాగొచ్చిందంటే అపవాది ద్వారానే లోకంలోకి వచ్చింది. సో అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అది నీవు నేను పాపం చేస్తున్నామంటే, చెడు చేస్తున్నామంటే, అబద్ధములు ఆడుతున్నామంటే, మోసం చేస్తున్నామంటే, అనేకుల్ని పాడు చేస్తున్నామంటే అది అపవాది పెట్టే విధానం ద్వారానే చేస్తున్నాం. అయితే మనం అలాంటి పిల్లలుగా, అపవాది పిల్లలుగా ఉండి పాపం చేసేవారంగా ఉండకూడదు. కానీ ఇదిగో ఇక్కడ యేసయ్య అంటున్నాడు చూడండి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. సరే, ఇలాగ మనం అపవా మానవుల అపవాది చేత పాపమునకు లేక సాతాను శోధనలకు, భయములకు, ఆందోళన, బలహీనతలకు గురైపోయి పాపములో పడిపోతున్న మానవుల్ని విడిపించి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనము ప్రభువుని నమ్ముకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనలోనంట అపవాది యొక్క క్రియలు లయపరచబడతాయంట. అందుకే ఆయన ప్రత్యక్షమయ్యాడంట. చూసారా, ప్రభు మనకి ప్రత్యక్షం ఎప్పుడైతే అవుతాడో, ప్రభు దర్శనం ఎప్పుడైతే కలుగుతుందో, ప్రభు మనకి ఎప్పుడైతే మాట్లాడతారో, ప్రభు ఎప్పుడైతే మనకు సమీపంగా వస్తారో అప్పుడే సాతాను క్రియలన్నీ లయపరచబడతాయి, తొలగిపోతాయి. వాడు దూరము పారిపోతాడు. అంత శక్తి కలిగిన వాడు మన ప్రభు అయిన యేసు. కనుక దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనము దేవుని పిల్లలుగా జీవించినప్పుడు అపవాది మనల్ని ఎంతగానో శోధిస్తుంది. ఒకవేళ నువ్వు లోకంలో ఉండి అపవాది బిడ్డగా ఉండి నువ్వు శోధించబడుతున్నావేమో, సాతాను కట్ల చేత బంధించబడి పీడించబడుతున్నావేమో, ఇదిగో యేసు వాడి క్రియల నుండి లయపరిచి నిన్ను విమోచించడానికి, వాడి బంధకముల నుండి విమోచించడానికి, మరి వాడు పెట్టే శోధన నుండి, ఆ వేదన నుండి, భయముల ఆందోళన నుండి, బలహీనతలు, వ్యాధుల నుండి నిన్ను విమోచించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని మనం అందరం తెలుసుకోవాలి. హల్లెలూయా.
ఎవరైనా సరే ఈరోజు వాక్యం ఉంటుంది దేవుని బిడ్డలు ఎవరైనా మీలో ఎవరైనా సరే ఎటువంటి అపవాది క్రియల చేత, సాతాను శోధనల చేత శోధించబడుతున్నట్లయితే, ఇదిగో ప్రభు ఎందుకు వచ్చాడంటే మన పాపముల నుండి మనం విమోచించడమే కాదు, మనం అపవాది మనం పెట్టే అపవాది క్రియలను, ఆ సాతాను మరి విధానం అంతటి నుండి కూడా, సాతాను నుండి కూడా మనల్ని విమోచించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. మన సువార్తలో మనం నేర్చుకోవాల్సిన ఏంటంటే, యేసు నమ్ముకో, యేసు సువార్తలో భాగాలు ఏంటంటే, ఒకటి పాపి రక్షణ పొందటం, రెండోది రోగులు స్వస్థత పొందటం, మూడోది దెయ్యాలు వెళ్ళిపోవటం చూస్తాం, తర్వాత పరిశుద్ధాత్మ నింపుదల అనే అనుభవం అనేది చూస్తాం. ఈ ఇవి సువార్త భాగంలో ఈ నాలుగు మాటలు ఉంటాయి. ఒకటి పాపి రక్షణ పొందటం, రోగి స్వస్థత పొందుతాడు. మూడోది ఈ దెయ్యపు శక్తులు, అపవాది క్రియలు, అపవాది చేత పీడించబడుతున్నారు, దెయ్యాలు పట్టబడిన వారు మనం సువార్తల్లో చూస్తాం. యేసు ద్వారా అనేక మంది దెయ్యాలు పట్టుకున్నవారు బాగుపడినట్లు, అపోస్తుల ద్వారా అనేకులు దెయ్యాలు పట్టుకున్న వారు బాగుపడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఇప్పుడు కూడా అనేక మందిని ప్రభు అలాంటి దెయ్యాలు అపవాది చేత పీడించబడుతున్న వారిని కూడా విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక వాక్యం వింటున్న వారిలో ఎవరైనా సరే, అయ్యా నేను అపవాది చేత పీడించబడుతున్నాను, నేను నాకు శరీర బలహీనత ఎలాగున్నా సాతాను శోధన వల్లే నేను అనేక ఇబ్బందులు పడుతున్నానంటే నువ్వు మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ప్రభు అపవాది క్రియలను లయపరిచే దేవుడిగా ఉన్నాడు. నిన్ను ఆ బలహీనతల నుండి, వాడు పెట్టే శోధన నుండి విడిపించి రక్షించి నిన్ను బాగు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మరి ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారు, ఎటువంటి శోధనలో మీరున్నారో, ఎటువంటి అంధకార బంధకాలతో బంధించబడి బాధపడుతున్నారో వారందరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రభు వైపు తిరుగుదాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభువా, మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించమని మనము ఆయన ఇచ్చే రక్షణ పొందుకొని పాపము నుండి విమోచించబడి రక్షణ పొంది మరి దేవుని సన్నిధిలో జీవిస్తూ మరి వాడు పెట్టే శోధనల నుండి, బలహీనతలు, వ్యాధుల నుండి తరమబడిన వారమై, విమోచించబడిన వారమై మంచి ఆత్మీయ జీవితాన్ని సంపాదించుకొని రక్షణ పొందుకొని స్వస్థతలు పొందుకొని మంచి ఆరోగ్యం, బలము, శక్తి కలిగిన బిడ్డలుగా ఈ లోకంలో జీవించి దేవుని పిల్లలుగా జీవించి పరలోకమునకు వెళ్ళే బిడ్డలుగా సిద్ధపడదాం. అపవాది పిల్లలుగా ఉంటే నరకానికి వెళ్తాం. ప్రభు పిల్లలుగా జీవిస్తే జయం పొందుకుంటే పరలోకం వెళ్తాం. కనుక అలాంటి నిత్య జీవానికి స్వతంత్ర బిడ్డలుగా మనమందరం సిద్ధపడదాం. అట్టి కృప మరి రెండు కార్యక్రమాల ద్వారా ఈ సత్యాన్ని దేవుడు మనకు బయలుపరిచారు. కాబట్టి వాక్యం బిడ్డలారా, మీలో ఎవరైనా సరే అపవాది ఏదైనా శోధన భయపడొద్దు, కానీ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ఖచ్చితంగా ప్రభు నీతో మాట్లాడతారు. నీకున్న శోధన నుండి విడిపించి బాగు చేసి స్వస్థపరిచి నీ ఆయన బిడ్డగా చేసి పరలోకానికి తీసుకెళ్తారు. మరి అట్టి కృప దేవుడు మీకు అందరికీ సమృద్ధిగా దయచేయాలని, దేవుడు మిమ్మల్ని అందరిని ఆదుకొని ఆదరించాలని దైవజనుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. ప్రభువా, నీవు అపవాది క్రియలను లయపరచడానికి వచ్చావనే గొప్ప సత్యాన్ని, అవును ప్రభు, ఈ లోకంలో ఏ డాక్టరు లేకపోతే ఎక్కడ కూడా ఏ భూత వైద్యులు కూడా నాయన అపవాది చేత అపవాదిని ఏదో మామూలుగా ఉంచగలరు తప్ప అపవాది నుండి విడిపించగలిగిన శక్తి ఎవరికి లేదు ప్రభువా. నీ ఒక్కడవే అపవాదిని జయించి గెలిచిన దేవుడు నాయన. ఇదిగో వారి క్రియలు లయపరచడానికి వచ్చిన దేవుడు నాయన, నీకు వందనాలు. కాబట్టి ఈ సమయంలో ఈ ప్రార్థనని పాసాన్ని చేర్చుకొని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.